ఆరిపోయిన బ్రతుకుల్ని, సన్నగిలినటువంటి ఆత్మీయ జీవితాన్ని వెలిగించేవాడు ఆయన. అందుకే దావీదు అంటాడు, నా దీపాన్ని వెలిగించేవాడు నీవే. నా దీపము నా దీపం ఆరిపోయింది ప్రభువా, నేను చీకటి అయిపోయాను, ఆత్మీయతను కోల్పోయాను, పరిశుద్ధిని కోల్పోయాను, నీతిని కోల్పోయాను ప్రభువా నేను అంటాడు. ఇక్కడ వాక్యం రాయబడుతుంది యోహాను సువార్త ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, నిజమైన వెలుగు నేను, అది లోకంలోకి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుండును. నిజమైన వెలుగు నేను, నిజమైన వెలుగు నేను, అది లోకంలో వచ్చు ప్రతి మనిషిని వెలిగించును. ఎవడు వెలిగించబడతాడు, ఎవడు ఆరిపోయాడు, ఎవడు చీకటిగా ఉన్నాడు, ఎవడు పాపములో ఉన్నాడు, ఎవడు పవిత్రతను పోగొట్టుకున్నాడు, ఎవడు భక్తిని పోగొట్టుకున్నారో వాళ్ళని దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వెలుగు నిన్ను వెలిగిస్తుందిరా. అందుకే దావీదు అంటాడు, నా దీపము ఆరిపోయింది ప్రభా, వెలిగించేవాడు నీవే, నన్ను వెలిగించాలి. నా ఆత్మీయతను కోల్పోయాను, నా భక్తిని కోల్పోయాను ప్రభా, నన్ను వెలిగించు. ఈరోజు నువ్వు భక్తిని కోల్పోయావేమో, ఆత్మీయతను కోల్పోయాము, నువ్వు వెలిగించాలి, నువ్వు వెలిగించాలి, నువ్వు.